మూడు జిల్లాల్లో ఈరోజే మాజీ cm kcr పర్యటన. జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో పంట నష్టాలపై పరిశీలన. భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి kcr ఆదివారం మూడు జిల్లాల్లో పర్యటించనున్నారు. జనగామ, సూర్యాపేట, నల్గొండ జిల్లాల్లో సాగునీరు అందక నష్టపోయిన పంటలను పరిశీలించి రైతులను పరామర్శించనున్నారు. ఉదయం ఎనిమిదిన్నరకే స్టార్ట్ అయిందనమాట ఆల్రెడీ ఇది. అయితే మేము బయలుదేరారు. బయలుదేరి ఇక్కడ ఉదయం పదిన్నర గంటలకు జనగామ జిల్లాలోని ధరావత్ తండాకు అయితే చేరుకుంటారు. పంటలను పరిశీలిస్తారు. పదకొండున్నరకు సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తి, అరవపల్లి, సూర్యాపేట రూరల్ మండలాల్లో పర్యటిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంటకు సూర్యాపేటలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి అయితే చేరుకుంటారు. అక్కడ మధ్యాహ్నం భోజనం చేసిన అనంతరం మూడు గంటలకు విలేకరుల సమావేశం నిర్వహిస్తారు. మూడు గంటల ముప్పైకు తిరిగి ఇక్కడ బయలుదేరి సాయంత్రం నాలుగు గంటలకు నల్గొండ జిల్లా నిడమనూరు మండలానికి చేరుకుని రైతులతో మాట్లాడతారు. సాయంత్రం ఆరు గంటలకు రోడ్డు మార్గంలో ఎర్రబెల్లికి అంటే ఎర్రవెల్లికి అయితే తిరుగు ప్రయాణం చేస్తారు. సో ఈ విధంగా మూడు జిల్లాల్లో పంట నష్ట పరిహారానికి సంబంధించి అంచనా వేసేందుకు అంటే ఏ విధంగా పంట జరిగింది, పంట నష్ట పరిహారం ప్రభుత్వం ఎంత చెల్లించాలి ఏంటి అనేది కూడా ప్రెస్ మీట్ అయితే పెడతారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.